శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిరియాలతో రహస్యంగా ఈ ఒక్క పని చేస్తే ఎవరైనా సరే మీ మాట వినవలసిందే. ఈ ఒక్క పని చేస్తే మీ మాట వింటారో అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఎవరూ చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్నవారు, మీరు కోరుకున్నవారు మీ సొంతం అవుతారు. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే ఒక చిన్న పని చేస్తే, అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు, ఈ మిరియాల పరిహారం చక్కగా మనకి ఉపయోగపడుతుంది. మిరియాలతోటి ఎంత ఆరోగ్యానికి మంచి ఉందో అంతే చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా miriyalu నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే pariharalu ఏదైనా కూడా చక్కగా ఫలితాన్నిస్తాయని తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల miriyalu మాత్రమే తీసుకోవాలి. ఈ నల్ల మిరియాలతో మాత్రమే పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమస్య ఉండకూడదు. మగవారు అయితే కనుక మీరు మద్యపానం కానీ మాంసం కానీ తీసుకోలేని రోజునే ఈ పరిహారాన్ని చేయాలి. భార్యాభర్తలు అన్యోన్యముగా ఉండటం కోసం భార్యాభర్తలు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు, ప్రియుడు ప్రియురాలు వీరు ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునేవారు చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయడం ద్వారా మీకు చక్కగా వారు వశమవుతారు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. కాబట్టి దీన్ని తీసుకెళ్ళి తల్లిదండ్రుల మీద కొందరు ప్రయోగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు, చాలా చాలా తప్పు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం ఇది చేయకండి. అదేవిధంగా ఇది రెండుసార్లు చేస్తే చాలు, ఫలితం చక్కగా మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇది కేవలం అమావాస్య, పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు చెయ్యాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు ఖచ్చితంగా చేసేటప్పుడు మనం రాత్రి వేళల్లో మాత్రమే ఈ ప్రయోగాలని చేయాలి. ఆ సమయంలో చేయటం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజు ఖచ్చితంగా క్షణాల్లో మీకు చక్కగా ఫలితం వస్తుంది. ఇది యోగా ప్రక్రియ, యోగాకి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపైనే నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులోనికి రానివ్వకూడదు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకండి, మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే ఇది చెయ్యాలి.
మీరు కోరుకున్నటువంటిది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరేటటువంటి తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితం తప్పక దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పక కావాలి అనుకుంటే రెండుసార్లు తప్పకుండా చేయండి. చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. ఇలా చేయాలి అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి అవతల వ్యక్తి మగ అయితే లేక ఆడ అయినా అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే చేసేటటువంటి జెండర్ ఎవరైనా వాళ్ళు అపోనెంట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి మీరు రెండు లేదా మూడు miriyalu తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో, మీ వైపుకి ఎలా చెప్పినట్లు వినాలి అని అనుకుంటున్నారో, మీ వైపుకి ఎలా తిప్పుకోవాలి అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలని చేతిలో పెట్టుకొని చక్కగా ధ్యానం చెయ్యండి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలనుకుంటున్నారో అలా ధ్యానం చేసిన తర్వాత ఈ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటిని నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అనే అనుమానం వస్తుంది, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్ళల్లో నానబెట్టమనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా కాల్చేసుకోవచ్చు. ఎలా అంటే మూడు మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకొని కాల్చేసుకోవచ్చు. ఆ అమ్మాయి మా మాట వినాలి లేదా ఆ అబ్బాయి మా మాట వినాలి అని మనసులో మీ కోరిక చెప్పుకొని మూడు మిరియాలను మీరు కాల్చేసేయండి. ఇక ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిద తీసుకెళ్ళి మీరు చెట్ల మొదట్లో వేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. ఏదైనా సింక్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వేసేసి నీళ్లు పోసేసేయండి. నీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం చేయండి. అలా చేయటం వల్ల మీకు తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఎవరిపైనా చేయొచ్చు. ఒకవేళ భార్య భర్త తన మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా ఇలాంటి pariharalu మంచి కోసం చేసుకుంటే మీకు ఏమీ కాదు. కానీ చెడు కోసం మాత్రం అస్సలు చెయ్యకూడదు. మిరియాలతో ఇలా చేస్తే మీ కష్టాలన్నీ మాయం. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరింట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎలాంటి దిష్టి శత్రుబాధలు ఉండవు, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బులు వస్తూ ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గింపు చేసుకోవచ్చు.
జనాకర్షణ పెంపొందింప చేసుకోవచ్చు. అంతటి శక్తి మిరియాల దీపానికి ఉంది. మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే, శనివారం రోజు సూర్యాస్తమయం సమయంలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి. పోసిన తర్వాత మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపంతో తొమ్మిది నల్ల miriyalu వేయండి. అప్పుడు అది మిరియాల దీపం అవుతుంది. ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో తొమ్మిది నల్ల miriyalu వేస్తే దాన్ని ఈ మిరియాల దీపం అంటారు. ఇలా శనివారం సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలంటే, దీపం మీ చేతిలో పట్టుకోవాలి. ఇష్టదేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో దీపం పట్టుకొని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదుల్లో తిరగండి. అలా ఈ దీపం పట్టుకొని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం లాక్కుంటుంది. మీ ఇంటికి ఎవరైనా ఏడుపులు ఉన్నా ఆ దీపం లాక్కుంటుంది. ధనపరంగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోయి ధన ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలా అన్ని గదుల్లో ఇష్టదేవతను స్మరించుకుంటూ దీపం పట్టుకొని తిరిగిన తర్వాత చివరగా ఇంట్లో ఏదో ఒక మూల ఆ దీపం పెట్టేసేయండి. శనివారం దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి కొండెక్కిన దీపంలో ఉన్న తొమ్మిది నల్ల మిరియాలను తీసుకొని ఆ తొమ్మిది నల్ల మిరియాలను ఎవరూ తొక్కని చోట చెట్లు మొదట్లో వేయండి. లేదా ఒక పళ్ళెంలో కర్పూరం వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో వేసి కాల్చేసేయండి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపం పరిహారం చేస్తే మీకు జీవితంలో తిరుగుండదు. విపరీతంగా అన్ని రకాలుగా ధనాకర్షణ పెరుగుతుంది. ఎదుటి వాళ్ళ ఏడుపులు తగ్గిపోతాయి. అలాగే మిరియాలకు సంబంధించిన ఇంకొక పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అసలు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని నీళ్లలో ఎనిమిది నల్ల miriyalu వెయ్యాలి. ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదట మీరు కళ్ళు తెరిచి ఆ నల్ల miriyalu వేసిన గ్లాసులో ఉన్న నీళ్ళల్లో మీ ప్రతిబింబం చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాతే మీరు మీ కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్కలకి వేసేయండి. ఆ గ్లాసులో ఉన్నటువంటి ఎనిమిది నల్ల miriyalu తీసుకొని ఒక ప్రమిదలో పెట్టి కర్పూరం ఉంచి వాటిని వెలిగించి కాల్చేసేయండి. ఇలా నలభై ఒక్క రోజులు చేస్తే నలభై రెండో రోజు నుంచి మీకు తిరుగుండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో ఉత్సాహం ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నాలు అనేవి ఉండవు. కార్యసిద్ధి అనేది ఏర్పడుతుంది. అలాగే ఇలా రోజు గ్లాసులో నీళ్లు తీసుకుని miriyalu వేయటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఇంకొక చిన్న పరిహారం ఉంది. అదేంటంటే ఇరవై ఒక్క నల్ల miriyalu తీసుకొని ఒక పొట్లంలో కట్టి దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. ఇరవై ఒక్క రోజుల పాటు అలా ఉంచేయండి. ఇరవై ఒక్క రోజులు ఆ పొట్లం మీ దిండు కింద ఉండాలి. ఇరవై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత ఇరవై రెండవ రోజు ఆ నల్ల miriyalu పొట్లంలో ఉన్నవి తీసుకొని కర్పూరం వెలిగించి ప్రమిదలో ఉంచి కాల్చేసేయండి. ఇలా చేసినా కూడా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.